ఎరకల జాతిని state government, Telangana Pradesh state government చక్కని అవకాశం మన జాతికి కానీ అన్ని జాతులకు కానీ కులగణన అనే అటువంటి చక్కని అవకాశం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన కొంతమంది ఆఫీసర్ల తప్పు వల్ల అన్ని ఉత్తరప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, పక్కనున్న తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, వాళ్ళు మన రాష్ట్రానికే సంబంధం లేనటువంటి వాళ్ళని భాష పెట్టి వాళ్ళ వ్యవస్థను పెట్టిర్రు. ఈ అధికారుల లోపం వల్ల ఆదివాసీ మూలవాసులు అటువంటి ఎరకల ఆదివాసీ అటువంటి ఏకలవ్య వంశాన్ని, ఏకలవ్య వారసత్తులని ఇవాళ కాలం లేకపోవటం, అలా మా పేరు లేకపోవటం, మా జాతి పేరు లేకపోవటం, మా తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కూతాడు కుమార్ గారి ఆదేశాల ప్రకారంగా, అదేవిధంగా నేను మహబూబాబాద్ జిల్లా తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘం అధ్యక్షుడు పేరం Veeraswamy గారిని మా మహబూబాబాద్ జిల్లా తరపు నుంచి కూడా అటువంటి అధికారుల లోపం వల్ల మాకు మా జాతికి ఒక కాలం లేకపోవటం మేము చాలా బాధపడుతున్నాము. ఆ గవర్నమెంట్ ఆఫీసర్లు చేసినటువంటి తప్పు వల్ల ఇప్పుడు మేము గవర్నమెంట్ని విమర్శించాలా, రేవంత్ రెడ్డి గారు కులగణన పెట్టి ఏ సామాజిక వర్గంలో ఎంతమంది ఉన్నారు, ఏ సామాజిక వర్గానికి ఏ న్యాయం చేయాలి, ఎవరికి ఏం చేయాలనేటువంటి చక్కటి అవకాశం ఇచ్చిందని అధికారుల లోపం వల్ల మనం బాధపడుతున్నాం, చింతిస్తున్నాం. కాబట్టి మన జాతిలో నాకు తెలిసినంత వరకు ఎరకల, కుంచెరకల బాధపడొద్దు, ఎరకల, కుంచెరకల, అట్టనే పరిక ముగ్గులు, ఏ కులం పేరు పెట్టినా మనం ఇయాటి రేపటి నుండి జరిగేటువంటి 6వ తారీఖు నుండి జరిగేటువంటి కులగణనలో తప్పకుండా మన ఇంటి పేరు మన పేరు పెట్టినాక బ్రాకెట్లో ఎస్టీ ఎరకల, ఎస్టీ ఎరకల అని ఉంటేనే మన జనాభా ఎంతమంది ఉన్నది, రేపటి తరానికి, భవిష్యత్తు తరానికి జాబులు కావచ్చు, అదేవిధంగా రాజకీయంగా ప్రాతినిధ్యం కావచ్చు, అదేవిధంగా ఇప్పుడున్న నాడు నేడు అటువంటి జాతులకు గౌరవంగా మన వాటా, మనం ఎంత, మన జనాభా ప్రాతిపదిక మీద ఆ గవర్నమెంట్ మనకి ఇవ్వాలి. మన రాష్ట్ర నాయకత్వం ఎప్పుడు మాట్లాడినా 7 లక్షలు, 8 లక్షలు ఉన్నామంటాను. youtube.com కొట్టిన ప్రతిసారి కొయ్యలు 4,40,000 ఉంటే మన జాతి 1,60,000 తేలుతాను. అంటే గవర్నమెంట్ లెక్కలు అటువంటిది మనం బయటపడతలేదు. ఐపీఎస్ కాదు, ఐఏఎస్ కావచ్చు, ఆ కలెక్టర్ కాంచి మొదలు పెట్టుకుంటే అటెండర్ పోస్ట్ వరకు మన జాతి వాళ్ళు ఎక్కడ చేసినా జాతి కోసం, జాతి పునరుద్ధి కోసం, జాతి బతకడం కోసం, మన ఎరకల జాతి బతకడం కోసం తప్పకుండా వాళ్ళకు తెలిసినంత వరకు ఇదే వీడియోని అన్ని గ్రూపులో పెట్టి స్టేట్ వ్యాప్తంగా తప్పకుండా నేను ఎరకల అది పరిక ముగ్గులు కావచ్చు, ఎరకల కావచ్చు, సరే పోతే కుంచెరకల కావచ్చు, ఎరకల అని పెట్టి బ్రాకెట్లో తప్పకుండా మేము ఎరకల అని పెట్టాలి. ఇంటి పేరుతోటి పెట్టి ఎస్టీ ఎరకల అంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే మనం 7 లక్షలు ఉన్నావా, 8 లక్షలు ఉన్నావా, గవర్నమెంట్ మీద మనకు జరగాల్సినటువంటి న్యాయం జరుగుతలేదు. కాబట్టి దానికోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి వ్యక్తి మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా, జాబు నేను పెద్ద ఐపీఎస్ను ఐఏఎస్ను అనుకొని ఫీల్ కాకుండా తప్పకుండా మన జాతి పేరు చెప్పి ఏకలవ్యునటువంటి వారసులు మనం బయటపడాలి. ఆ విధంగా బయటపడ్డాం అనుకో, మనకు ఈయాటి వరకు శాసనసభలు కావచ్చు, పార్లమెంటులో కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీలో కావచ్చు, మన శాసన మండలిలో కావచ్చు, ఈయాటి వరకు రాజకీయ ప్రాతినిధ్యం లేకపోవటమే ఇవాళ ఎస్టీలకు పెట్టిర్రు. అట్లా పోతే అన్ని కులాలకు పెట్టి ఒక కాలం మన ఎరకలలో ఉన్నటువంటిది గవర్నమెంట్ జీవించిన అధికారుల లోపం వల్ల మన ఎరకల వాళ్ళకు కాలం లేదు. అటువంటి కాలం లేకున్నా తప్పకుండా రేపటి నుండి జరిగేటువంటి కార్యక్రమంలో తప్పకుండా ప్రతి పేరు, ప్రతి చిన్న పిల్లగాళ్ళ కాంచి పెద్ద పిల్లగాళ్ళ, నాకు తెలిసినంత వరకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో 1 లక్ష జనాభా ఉంటారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో లక్ష జనాభా ఉంటారు, లక్షకు తక్కువ ఉంటారు. ఆ విధంగా చూసినా 7 నుంచి 8 లక్షల జనాభా ఉంటాం. 7 నుంచి 8 లక్షలు ఉన్నటువంటి జనాభాకు ఇలా గవర్నమెంట్ కాడ మనం పేరు చెప్పుకోవడంలో మొఖమాట పడుతున్నామో, లేకపోతే ఎస్టీ ఎరకలని పెడితే అది మనం ఇటు పోతే రాజన్నలో పోతున్నామో, చెంచలో పోతున్నామో, 33 కులాలలో ఏ జాతికి పోతున్నామో మనం అర్థం కావట్లేదు. కాబట్టి పక్కా ఎరకలని నమోదు చేయాలని మన మహబూబాబాద్ జిల్లా ఉమ్మడి వరంగల్ మన ఎరకల సంఘానికిను, మన ఎరకల కులస్తులకును, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మన ఎరకల కులస్తులకు నాకు సంఘాలతోటి ప్రమేయం లేకుండా ప్రతి వ్యక్తి నేను ఎరకల బిడ్డని అని రాసుకుంటే మనం ఎంతమంది ఉన్నామనేటువంటి సంబోధన తెలుస్తుంది. ఇటువంటి కార్యక్రమాన్ని తెలిసిన ప్రతి వ్యక్తి గ్రూపులో పెట్టాలి. ఆ విధంగా పెట్టకపోతే లముడోళ్ళే కొయ్యల్లే ఎస్టీ అంటే, ఎస్టీ అంటే ఆపద్దులే చూడు, ఎస్టీ అంటే లముడోళ్ళు కొయ్యళ్ళు.
నేను మళ్ళీ ఆఫ్ చేయడం.
ప్రభుత్వాలు ఏమున్నదంటే ఎస్టీ అంటే లముడోళ్ళు కొయ్యళ్ళు అని, లముడోళ్ళు కొయ్యళ్ళు అనే ప్రబోధులు అవుతుంది. ఈ ఎరకల ఇయాటి వాళ్ళు కాదు, 1956లో ఆ వంట ఓర్పు ఢిల్లీలో చేసి ఎస్టీ రిజర్వేషన్ సాధించిన ఏకైక ఏకలవ్య ఆదివాసీ ఏకలవ్యుల సొంతం జాతి. దానికి ఒక్కదానికి ఈనాడు గుర్తింపు ఏంటంటే ఆ గవర్నమెంట్ మనకి ఇచ్చింది. 56లో పోరాటం చేస్తే 76లో ఎస్టీ వచ్చింది. 76లో ఎస్టీ అనే రిజర్వేషన్ డిక్లేర్ చేశారు. ఆ డిక్లరేషన్లో మనతోటి పక్కన ఉన్నటువంటి లమ్మడోళ్ళని, పక్కన ఉన్నటువంటి కొయ్యాలని కలిపిర్రు. దానికి మనం బలం లేకనో, బలహీనత లేకనో ఎక్కడైనా ఎస్టీ గురుకులం ఉంటే ఏకలవ్యుని పేరు పెడతారు.
ఒక్కటి మనకి ఈ రోజు ఆ రోజు మనోళ్ళు పోరాటం చేసి ఆ రోజుల్లో ట్రైన్ల టికెట్ లేకుండా వంట వార్పు ఢిల్లీలో ఈ రోజు మనందరం చదువుకున్న వాళ్ళం, మనందరం ఒక స్థాయిలో ఉన్న వాళ్ళం. కానీ చెప్పలేని పరిస్థితి, ఏ ఉద్యోగం చేసినా నేను ఎరకలో నన్ను చెప్పుకోవటానికి మొగమాట పడటానికి మన జాతి ముందుకు పోలేకపోతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మేమెంత మా ఓటు ఎంత, మేమెంత మా ఓటు ఎంత అనే అటువంటి దాని మీద తప్పకుండా రేపు జరగబోయే 6వ తారీఖు దాంట్లో ఖచ్చితంగా ఏ కులం మన ఎరకలలో దాంట్లో ఎన్ని వర్గాలు ఉన్నా ఎన్ని కులాలు ఉన్నా అందరూ తప్పకుండా బ్రాకెట్లో ఎస్టీ ఎరకల, ఎస్టీ ఎరకలని పెడితే ఆ ప్రాతినిధ్యంతో మన జనాలు అనేది ఎంత అనేది తెలుస్తుంది. ఈ